నమస్తే, Journalist టీవీ న్యూస్కి స్వాగతం. నా పేరు యశ్వంత్. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పద్నాలుగు నెలలు అవుతున్నా పరిపాలనలో తనదైన ముద్ర వేయలేకపోయింది. పదేళ్ల సుదీర్ఘ విరామం తర్వాత అధికారాన్ని హస్తగతం చేసుకున్న కాంగ్రెస్ పార్టీ ప్రజల ఆశలను అడియాసలు చేసింది. గత ప్రభుత్వాన్ని తలదన్నేలా ప్రజాపాలన అందిస్తామన్న రేవంత్ రెడ్డి మాటలు నీటి మూటలుగా మారాయి. హామీల అమలు సంగతి దేవుడెరుగు. పాలనలో రేవంత్ మార్క్ మచ్చుకైనా కానరావడం లేదు. ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ను అడుగడుగునా ఫామ్ హౌస్ ముఖ్యమంత్రిగా ప్రజల్లో విస్తృత ప్రచారం చేసి ప్రజాపాలనతో ప్రజల ముఖ్యమంత్రిగా పరిపాలన చేస్తామని అధికారం చేపట్టిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ దిశగా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోలేదు. ఎన్నికల హామీలు ఏ కోశానా అమలు కాకపోవడంతో పాటు క్షేత్రస్థాయిలో అధికారులు మన్ను తిన్న పాములా వ్యవహరించడంతో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్న చందంగా తయారైంది. ప్రజలు పెట్టుకున్న ఆశలను నెరవేర్చాల్సిన కాంగ్రెస్ ప్రభుత్వం సమీక్షలతో సమయం గడిపేస్తుంది. గత ప్రభుత్వ తప్పిదాలపై ఉక్కుపాదం మోపాల్సిన అధికారులే గత తప్పిదాలకు కారకులు కావడంతో అవన్నీ అటకెక్కాయి. మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలి అన్న నినాదంతో రెండో నినాదం అమలు అయినా మొదటి అంశం అమలు కానంత సుదూరంగా ఉంది. రాష్ట్రంలో ఏర్పడిన రేవంత్ సర్కార్ పట్టు దొరకని పరిపాలనపై journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలు అవుతున్న తరుణంలో పరిపాలన పరంగా కొంత ఒడిదుడుకుల్ని ఎదుర్కొంటుంది. కేవలం సమీక్షల వరకే పరిమితం అవుతున్న జిల్లా అధికార యంత్రాంగం క్షేత్రస్థాయిలలో ఉన్న సమస్యల పరిష్కార విషయంలో దృష్టి కేంద్రీకరించకపోవడంతో ప్రభుత్వ పరిపాలన మీద ప్రజలలో కొంత అసహనం, ఆగ్రహ విషయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన తర్వాత, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తన మార్కు విధానాన్ని ప్రజల దృష్టికి, ప్రజల వద్దకు వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తుంటుంది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల ఇరవై మూడు నవంబర్లో జరిగిన ఎన్నికల్లో బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి అధికారాన్ని హస్తగతం చేసుకున్న తర్వాత సమూల మార్పుల దిశగా రాష్ట్రం ముందుకు వెళ్తుంది, అభివృద్ధి పథంలో పయనిస్తుంది. గత తప్పిదాలన్నింటినీ కూడా తిరిగి విచారణ జరిపి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకుంటుంది, ఒక సుపరిపాలన, ప్రజాపాలన అందిస్తుందని చెప్పి ఒక నమ్మకం ప్రజలలో ఉండే. కానీ రేవంత్ రెడ్డి సర్కార్ ఏర్పడి పదిహేను నెలలు అవుతున్న తరుణంలో ఇప్పటికీ ఎక్కడ వేసిన గొంగలి అక్కడైనా సందంగా అధికార యంత్రాంగంలో ఇంకా మేము గులాబీ పార్టీ సన్నిధిలోనే పనిచేస్తున్నామనే ఒక అపోహ మాత్రం వాళ్ళల్లో నుంచి ఇంకా వెళ్ళలేకపోతుంది. దాంతోపాటుగా కాంగ్రెస్ మార్క్ ప్రజాపాలన కూడా ఎక్కడ ఏ కోశాన కూడా ప్రజల వద్దకు వెళ్ళే పరిస్థితి మాత్రం ఎక్కడ కూడా కానరావటం లేదు. ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ దుందుడుకు, ఆ వ్యవహార శైలి గత ముఖ్యమంత్రి కేసీఆర్ని తలదన్నేలా ఉంటుందని చెప్పి అందరూ భావించారు. ఒక ఉడుకు రక్తం, తొలిసారిగా ముఖ్యమంత్రి అయిన నేపథ్యంలో రేవంత్ మార్క్ పరిపాలనలో స్పష్టంగా కనపడుతుందని చెప్పి అందరూ భావించారు. కానీ అది ఎక్కడ కూడా కనుచూపు మేరలో కానరావటం లేదు. అధికారుల దగ్గర నుంచి రాష్ట్ర స్థాయి అధికారుల వరకు కూడా ఎవరికి వాళ్ళు తమకేమీ పట్టనట్టుగా, తమకు సంబంధం లేనట్టుగా పరిపాలన కొనసాగిస్తున్నారు. క్షేత్రస్థాయిలో ఏదైతే తహసీల్దార్, ఎంపీడీఓ స్థాయి నుంచి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరకు కూడా వివిధ శా స్థాయిలలో వివిధ శాఖల అధికారుల పనితీరు ఎక్కడ వేసిన గొంగళి అక్కడ చందంగా తయారైంది. ఎందుకు ఆ రకంగా కొనసాగుతుందని చెప్పి అడపాదడపా ముఖ్యమంత్రి స్థాయిలో రేవంత్ రెడ్డి అసహనం వ్యక్తం చేస్తున్న క్షేత్రస్థాయిలో ప్రభుత్వాన్ని నడిపించాల్సిన అధికారుల నిర్లిప్తత, నిర్లక్ష్యం ప్రభుత్వానికి ఒక చెడ్డ పేరు తీసుకొస్తుంది. ఎందుకంటే జిల్లాని మానిటరింగ్ చేయాల్సిన ఒక బాధ్యత సాక్షాత్తు కలెక్టర్ మీద ఉంటుంది. కలెక్టర్ వ్యవహార శైలి, కలెక్టర్ పనితీరు మీదనే దిగువ స్థాయి వివిధ శాఖల అధికారులు పనితీరు ఆధారపడి ఉంటుంది. కానీ రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాల్లో ఒక పది పన్నెండు జిల్లాలు మినహా డెబ్బై శాతం, అరవై నుంచి డెబ్బై శాతం జిల్లాల్లో ఏదైతే కలెక్టర్లుగా వ్యవహరిస్తున్న అధికారులు ఉన్నారో, వచ్చామా, రివ్యూ చేశామా, ఆదేశాలు ఇచ్చామా, మన పని అయిపోయింది. లేదా సోమవారం నాడు ప్రజావాణిలో దరఖాస్తు స్వీకరించామా, ఆ దరఖాస్తును సంబంధిత అధికారులు ఫార్వర్డ్ చేశామా, ఓ పని అయిపోయింది తప్ప ప్రభుత్వ పాలన, ప్రభుత్వం వివిధ పథకాల అంశాల విషయంలో జరుగుతున్న తీరు, పనితీరు ఏ రకంగా ఉందనేది ఎక్కడ కూడా క్షేత్రస్థాయిలో పర్యటించి సాధక బాధకాలు, మంచి చెడు లేదా అధికారుల పనితీరుని సమీక్షించే పరిస్థితి ఎక్కడా కానరావటం లేదు. రెవెన్యూ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఇతరత్ర ఏ శాఖలు చూసుకున్నా ఏదైనా ఉన్నతాధికారుల నుంచి ఆదేశాలు వస్తే జిల్లా స్థాయి అధికారులు రివ్యూ సమావేశాలు నిర్వహిస్తున్నారు తప్ప అసలు ప్రభుత్వ పథకాలు ఎంత స్థాయిలలో ప్రజలకు వెళ్తున్నాయి, ఒకవేళ ప్రభుత్వ పథకాల్లో ఏమైనా లోటుపాట్లుంటే వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ మీద ఉంది. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు వేల ఇరవై మూడు వరకు అంటే సుమారు తొమ్మిదిన్నరేళ్ల పాటు కొన్ని శాఖల పనితీరు చాలా అధ్వానంగా, అస్తవ్యస్తంగా తయారైంది. ఎందుకంటే ఏదైతే పెన్షన్లు ఉన్నాయో ఆ పెన్షన్లలో కూడా చాలా లోపభూయిష్టంగా ముప్పై శాతం పెన్షన్లు అక్రమాలకు అందుతున్నాయనేది ఒక ప్రధానమైన ఆరోపణ. అంటే ప్రభుత్వం మారిన తర్వాత గ్రామ స్థాయిలలో పూర్తిగా పెన్షన్లు ఎవరెవరికి ఇస్తున్నారు, ఏ స్థాయిలలో ఇస్తున్నారు, ఎంతవరకు మనం నిజమైన లబ్ధిదారులకు అందిస్తున్నాము, అనర్హులకు ఏ రకంగా అందుతుంది, దానికి గల కారణాలు ఏంటనేది ఇంతవరకు జిల్లా అధికార యంత్రాంగం దృష్టి పెట్టిన దాఖలాలు కాని రావటం లేదు. అంటే జిల్లాలో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు మండలాలు ఉన్నప్పుడు ఏదో ఒక మండలంలో ఏదో ఒక గ్రామాన్ని పైలట్ ప్రాజెక్ట్గా తీసుకొని ఆ గ్రామంలో పెన్షన్ల పనితీరు, పెన్షన్ల పెన్షన్లు ఏ కేటగిరీలో ఇస్తున్నాము, అది జెన్యూనా కాదా, ఒకవేళ కనుక ఒక ఊరిని పైలట్గా తీసుకున్నప్పుడు అత్యధిక పెన్షన్ ఇస్తున్న గ్రామం కావచ్చు, లేదా అత్య అత్యల్పంగా అందిస్తున్న పెన్షన్ల విలేజ్ కావచ్చు, ఒక విలేజ్ని సెలెక్ట్ చేసుకొని జెన్యూనిటీ ఎంతవరకు ఉంది అంటే నిజమైన లబ్ధిదారులైనా కాదా, లేదా దొంగ సర్టిఫికేట్ పట్టుకొచ్చి లేదా దొంగ ఏజ్ని క్రియేట్ చేసి ఓల్డ్ ఏజ్ పెన్షన్ కావచ్చు, ఇతరత్ర పెన్షన్ ఏదైతే ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు, నిజంగా చూసుకుంటే వికలాంగుల పెన్షన్లు ప్రభుత్వ ఆసుపత్రిలో పోయి ఒక పదివేలు ఇరవై వేలు కొట్టేస్తే ఏ కాలు వంకర లేకపోయినా వంకర ఉన్నట్టుగా, లేదా యాక్సిడెంట్లో దెబ్బ తగినా దాన్ని ఏదైతే వికలాంగుల సర్టిఫికేట్కి అర్హత ఏదైతుందో దాన్ని అనుగుణంగా సర్టిఫికేట్ జారీ చేశారనే ఒక ఆరోపణలు రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అనర్హులు వికలాంగుల పెన్షన్లు పొందుతున్నారనేది ప్రధానమైన ఆరోపణ. అంటే కొన్ని కోట్ల రూపాయలు ప్రతి నెల కొన్ని కోట్ల రూపాయలు. ఎందుకు ఆ విషయంలో గత ప్రభుత్వ తప్పిదాన్ని ప్రస్తుత ప్రభుత్వం వెలికి తీయలేకపోతుంది? పథకాల అమలు తీరులో ముందు వెనక కొనసాగుతున్నా లేదా పథకాల అమలు తీరులో వైఫల్యం చెందుతున్నా గత పథకాల లబ్ధిదారుల జాబితా నిజమైనదా కాదా, ఎందుకు ఆ విషయంలో దృష్టి పెట్టట్లేదు? అంటే రాష్ట్ర వ్యాప్తంగా కనుక నిజంగా పెన్షన్లను కనుక ఒక్కసారి వెరిఫై చేసి ఏజ్ ఫ్యాక్టు లేదా వికలాంగుల పెన్షను, ఇతరత్ర పెన్షన్ కనుక ఒక్కసారి వెరిఫై చేసి అరవై డెబ్బై ఎకరాలు ఉన్న రైతులు కూడా ఇప్పుడు ఓల్డ్ ఏజ్ పెన్షన్ తీసుకున్న సందర్భాలు ఉన్నాయి. అంటే అటువంటి వాళ్ళందరినీ ఎప్పుడు సంస్కరిస్తారు, ఎప్పుడు ప్రజాధనాన్ని దుర్వినియోగం కాకుండా కాపాడుతున్నది కూడా ప్రజలలో చర్చ కొనసాగుతుంది. దాంతోపాటుగా ఐఏఎస్ అధికారులు, ఐపీఎస్ అధికారులు కొన్ని జిల్లాలలో యాక్టివ్గా ఉన్న మిగిలిన జిల్లాల్లో వచ్చామా పోయామా, ఉదయం డ్యూటీ చేసామా, సాయంత్రం డ్యూటీ చేసామా, ఇంటి దారి పట్టామా అనేది తప్ప నిజంగా గ్రామ స్థాయి నుంచి మండల స్థాయి వరకు సర్ప్రైజ్ విజిట్లు, అర్ధరాత్రి పర్యటనలు, లేదా అసలు హాస్టల్స్ పరిస్థితి ఎలా ఉంది, లేదా ఇతరత్ర శాఖల పరిస్థితి ఎలా ఉంది, ప్రభుత్వ ఆసుపత్రుల పరిస్థితి ఎలా ఉంది, అసలు డ్యూటీ డాక్టర్లు ఉన్నారా లేదా, వీటి విషయంలో ఎక్కడ ఏ మాత్రం కూడా రేవంత్ మార్కు ఎక్కడ కూడా కాని రావటం లేదు. అలా అలాగే కొనసాగితే భవిష్యత్తులో ఇంకా స్తబ్దుగా ప్రభుత్వం కొనసాగే అవకాశం కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు సంబంధిత మంత్రులు కూడా ఆకస్మిక తనిఖీలు చేస్తూ మొద్దు నిద్రపోతున్న, ఆదమర్చి కొనసాగుతున్న అధికారులను నిద్ర లేపి పనిచేయించాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అడపాదడప సమావేశాల్లో అధికారులు పర్యటించట్లేదు, అధికారులు క్షేత్రస్థాయిలో పర్య అధికారుల సంగతి పక్కన పెట్టండి, మంత్రులు మీ ఎమ్మెల్యేలు ఈ పదిహేను నెలల పదిహేను నెలల కాలంలో సర్ప్రైజ్ విజిట్లు ఎవ్వరికి చెప్పా పెట్టకుండా ఒక గవర్నమెంట్ హాస్పిటల్ పోయారా, ఒక హాస్టల్కి వెళ్ళారా, లేదా ఇతర పోలీస్ స్టేషన్ పనితీరు కావచ్చు, ఏ శాఖ కానీ, ఓ తహసీల్దార్ కార్యం కావచ్చు, ఓ ఎంపీడీ ఆఫీస్ కావచ్చు, ఓ ఇరిగేషన్ ఆఫీస్ కావచ్చు, లేదా మార్కెట్ సంబంధించిన పనితీరు ఎలా, ఇవేమీ చేయకుండా కిందోళ్ళని పనిచేయండి మేము హాయిగా ఉంటాం అనేది కాకుండా మీరు ఏ రకంగా అయితే దిశానిర్దేశం చేస్తారో అదే తరహాలో అధికారులు కూడా పనిచేస్తారు. కాబట్టి ఒక్కసారి మీ ఎమ్మెల్యేలకు మీ మంత్రులకు దిశానిర్దేశం చేసి ముప్పై రోజుల్లో అట్లీస్ట్ ఒక పది రోజులన్నా మీ జిల్లాల్లో మీ నియోజకవర్గాల్లో ఎవ్వరికి చెప్పా పెట్టకుండా సర్ప్రైజ్ విజిట్ చేయండి, ప్రజలకు ఒక భరోసా కల్పించండి. లేదా అధికారులలో ఏదైతే స్తబ్దత నిర్లిప్తత ఉందో వాటిని పారదోలేందుకు సర్ప్రైజ్ విజిట్ చేయండి, అప్పటికప్పుడు సంబంధిత అధికారుల మీద యాక్షన్ తీసుకోండి, ఒక గాడిలో పెట్టే ప్రయత్నం చేయండి. అలా కాకుండా కేవలం ఒకరిద్దరు తిరుగుతాం మిగతా వాళ్ళంతా ప్రశాంతంగా ఉండనే పరిస్థితి కాకుండా ప్రజలకు అవసరమైన పనులు కావాలన్నా, ప్రజలకు జవాబుదారీగా ఉండాలన్నా అధికారులు హై అలర్ట్గా ఉండాలి. కానీ ప్రస్తుతం తెలంగాణ రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో కొన్ని జిల్లాలు వేల మీద లెక్క పెట్టచ్చు, ఆ కొన్ని జిల్లాల మీద మిగతా ఎక్కడ కూడా కలెక్టర్లు యాక్టివ్గా లేరు, ఎస్పీలు యాక్టివ్గా లేరు, దాంతోపాటు ఆర్డీఓలు యాక్టివ్గా లేరు. కేవలం రివ్యూ సమావేశాలు, సమీక్షా సమావేశాలకే సరిపోతున్నారు తప్ప ప్రజల బాగోగులు, ప్రజా సమస్యల్ని క్షేత్రస్థాయిలలో పరిశీలించి వాటి పరిష్కారం కోసం దృష్టి పెట్టట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తనదైన మార్కు చూపించాలంటే మీరే ఏ అర్ధరాత్రో అపరాత్రో ఏదో ఒక జిల్లాలో మీరు సర్ప్రైజ్ విజిట్ చేయండి, అధికారులను హడలెత్తించండి, ప్రజలలో భరోసా కల్పించండి. అప్పుడే ప్రజాపాలన, ఒక రేవంత్ రెడ్డి సర్కార్ మార్కు, కాంగ్రెస్ పాలన అనేది ప్రజలకు దగ్గరయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎప్పుడైతే అధికారులు స్తబ్దతతోటి, నిస్పృహలు, నిరాశతోటో లేకపోతే నిస్తేజంగా పరిపాలన చేస్తారో అదే తరహాలో ప్రభుత్వం మీద కూడా ప్రజలకు ఒక అపనమ్మకం ఏర్పడిందంటే దానికి తగిన మూల్యం చెల్లించ తప్పదు. కాబట్టి అలా కాకుండా మీకున్న యాక్టివ్నెస్ని బిల్డ్ చేసుకొని ఏదో ఒక రోజు ఏదో ఒక జిల్లాలో ఎవరి సంబంధం లేకుండా ఒక్కసారి బయలుదేరండి, సర్ప్రైజ్ చేయండి. రాష్ట్రాన్ని దేశంలోనే ఒక ఐకాన్గా తీసుకొచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి JOURNALIST TV మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. ఉన్న సమయం చాలా తక్కువ, పోతున్నా కొద్దీ సమయం మించిపోతున్నా కొద్దీ మళ్ళీ ఎన్నికల పరీక్షలకు ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇప్పటికే పదిహేను ఏళ్ళ విలువైన సమయం దాటిపోయింది. కాబట్టి మిగిలిన సమయాన్నైనా సర్ప్రైజ్ విజిట్ ద్వారా అధికారులను అలర్ట్ చేస్తూ ప్రజాపాలన దిశగా, అదేవిధంగా ప్రభుత్వ పథకాలలో గతంలో కానీ ఇప్పుడు కానీ జరుగుతున్న డొల్లతనాలను వెలికి తీసే విధంగా విచారించి సంబంధిత వ్యక్తుల మీద చర్యలు తీసుకొని ప్రజాధనం దుర్వినియోగం కాకుండా చూడాల్సిన బాధ్యత రేవంత్ సర్కార్ మీద ఉందని చెప్పవచ్చు.